భారత స్వతంత్ర సంగ్రామంలో గిరిజన వీరులు అందించిన సహకారం చరిత్ర పుటల్లో సువర్ణ అక్షరాలతో లిఖించదగినది. అలాంటి అద్భుతమైన యోధులలో ఒకరే మన్యం వీరుడుగా ప్రసిద్ధి చెందిన అల్లూరి సీతారామరాజు. పద్దెనిమిది వందల తొంభై ఏడు జులై నాలుగున ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం జిల్లాలోని పండ్రంగి గ్రామంలో జన్మించిన ఈ యువ విప్లవకారుడు గిరిజన సమాజం యొక్క కష్టాలను తన పోరాటానికి ప్రధానాంశంగా చేసుకున్నారు. బ్రిటిష్ ప్రభుత్వం తీసుకొచ్చిన అన్యాయమైన అటవీ చట్టాలు ఆదివాసీల జీవితాలను చిన్నాభిన్నం చేసినప్పుడు ఆయన అడవుల నుండి స్వాతంత్ర రణభేరిని మోగించారు. అల్లూరి సీతారామరాజు ప్రభావం రోజురోజుకు పెరుగుతుండటంతో బ్రిటిష్ అధికారం కలవరపడింది. ఒక ఎన్కౌంటర్లో ఆయన తన సహచరులతో కలిసి ఇద్దరు బ్రిటిష్ అధికారులను పరాజయం పాలు చేశారు. ఈ విజయం దక్షిణ భారతదేశంలో ఒక నిర్ణయాత్మకమైన ప్రజా తిరుగుబాటుకు నాంది పలికింది. పంతొమ్మిది వందల ఇరవైలలో రంపా విప్లవానికి నాయకత్వం వహిస్తూ మన రాజ్యం అనే నినాదాన్ని ఆయన బలంగా వినిపించారు. ఆయన అనుసరించిన గెరిల్లా వ్యూహాలు ఆంగ్ల పాలనను వణికించాయి. దీంతో గిరిజన సమాజం ఆయనను దైవ సమానుడైన నాయకుడిగా గౌరవించింది. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మే ఏడున బ్రిటిష్ పోలీసులు ఆయనను అరెస్టు చేసి తీవ్రంగా హింసించి కాల్చి చంపారు. కేవలం ఇరవై ఏడు సంవత్సరాల వయస్సులోనే ఈ యువ వీరుడు తన అసాధారణ ధైర్య సాహసాలతో గిరిజన అస్తిత్వాన్ని శాశ్వతం చేసి స్వాతంత్ర సంగ్రామాన్ని ప్రజలందరి పట్టుదలగా మార్చారు.